మాట్లాడద్దు, 1 మినిట్. ఎవరు మాట్లాడు? Vijayawada, Budameru and Singh Nagar colony, this area has been affected by this overwhelming floods. I pray the government of India and the Chief Minister Chandrababu Naidu ji will do the most necessary. First, provide the food and water to nearly hundreds of thousands of people and partner with us so that we can rebuild their houses, reconstruct their lives and prevent these floods from happening. Therefore, look at this. Hundreds of thousands of people, almost 400,000 in Singh Nagar, 280,000. చూడండి, విజయవాడలో ఈ రోజు ఈ విధంగా లక్షల మంది ఇల్లు పోగొట్టుకోవడానికి, వారి జీవితాలు నాశనం అవడానికి కారణం ఏమిటంటే ఈ బుడమేరు, ఈ గవర్నమెంట్ పాలిటీషియన్స్ కొంతమంది ఆక్యుపై చేసి ఈ బిల్డింగ్లు కట్టడం. దానివల్ల బొంబే కాలనీ ఏంటి, ఇంకొక కాలనీ ఏంటి, పాకిస్తాన్ కాలనీ, ఈ కాలనీలన్నీ మునిగిపోవడానికి కారణం. నిన్న మీరు చూశారు, సెప్టెంబర్ 2 మునిగిపోయినంత బస్ స్టాండ్లు కూడా సగం విజయవాడ మునిగిపోయిందని. అందుకే నేను మూడు డిమాండ్లు చేస్తున్నాను. ఒకటి, మోదీ గవర్నమెంట్ దాదాపు 10,000 కోట్లు ఆంధ్రప్రదేశ్.